మన గృహప్రవేశ వేడుక చూద్దాం రండి రండి రండి.
ఈ ఇంటిలోన ఇరుకుంటదే.
అదిగదిగో కదిలారు ఆది దేవతలు, అట్టింటి పండుగకు వాళ్ళే ముత్తైదువులు. పూర్ణలి నీకు అతిథులైనారు. ఎన్ని జన్మల ఫలము చిన్నారి తల్లి, ఇంకెవరికి శుభము రాబోదు మళ్ళీ. దీర్ఘ సుమంగళీ భవ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన గృహప్రవేశ వేడుక చూద్దాం రండి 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 రండి. మా ఇంటి ఈరోజు గృహప్రవేశ వేడుక అనమాట. మీరందరూ మాత్రం ముఖ్య అతిథులు, అంతే కదమ్మా? ఎందుకంటే చిన్న మా ప్రతి ఒక్క ఎమోషన్ మీతోటే సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ స్పెషల్ వీడియో అనమాట. మన ఇంట్లోకి అయితే మనం ఈరోజు గృహప్రవేశం చేస్తున్నాం కాబట్టి, గుమ్మడికాయ కొట్టి ఇంట్లోకి రాబోతున్నాం కాబట్టి మీతో అయితే ఈ సెలబ్రేషన్ వీడియో అయితే చేసుకుంటున్నాం అనమాట. వీడియో మొత్తం చూడండి. మరి గుమ్మడికాయ కొట్టేసి గృహప్రవేశ వేడుక మొదలు పెట్టేద్దామా? అంతే కదా. చిన్న పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాడు. దేవుడి కింద డ్రా కూడా వచ్చిందండి. అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు, చెప్తానా, ఎందుకంటే చిన్న డ్రా తీసి దేవుడి సామాన్లు అన్నీ తీస్తున్నాడు కాబట్టి చూపిస్తున్నా.
అది లేచి ఇస్తే అది తీసుకొచ్చి నువ్వే ముందు బుజ్జిగాని తినిపిద్దా, నువ్వు పాపకు తినిపి. ప్రసాదమేనా? అబ్బో తినాలైనా ప్రసాదము. వీడు తినే వరకు మాత్రం కొంచెం భయపడతా ఉంటాడు అనమాట. తిన్న తర్వాత మళ్ళీ తింటాడు. బాగుంది కదా ఇప్పుడు?
అవును అవును.
వద్దా? తర్వాత బెల్లం పరమాన్నం చేసినామండి మేము. మరి 10 రకాలు 9 రకాలు అట్లా చేస్తారు, అట్లా ఏం లేదు. మాకున్నంతలో మేమైతే చాలా సింపుల్గా చేసుకున్నాము. చాలా బాగుందండి పూజ అయితే చాలా బాగా జరిగిందండి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ గుడ్డ పైన వేసుకుంటా ఉండు లత, ఆశీర్వదించుకో.
ప్రసాదం పెట్ట.
ప్రసాదం తీసుకో అమ్మాయి. నువ్వు సైలెంట్గా ఉండు, ఇంట్లో ఏం అల్లరి లేకుండా.
నాటికి అయిపోతాను. నీళ్ళే కాళ్ళ నీళ్ళే.
అరే ఏమైందయ్యా? ఒకటేమైనా ఏడిపోయినా?
ఇది కూర్చుంటే ఇద్దరం సారు.
ఇంటికి ఇదంతా నల్లదే.
ఈ పెయింట్లో కలిసేటట్టు వేసినాం ఒక
ఇది తుడుచుకునే బాగా వస్తుంది. మాది అది డిజైన్ ఉంది కాబట్టి డిజైన్లు తుడుచుకుంటే రానే రాదు.
డిజైన్లు ఇరుక్కుంటుందేమో.
రంగు మొన్న నా పెళ్ళికి రంగు పూసినప్పుడు ఆడాడ సుక్కలు సుక్కలు పడింది. అయినా నాకు అంత ఓర్పు లేదులే.
మీరు అటు ఇటు పోవడం అక్కల దగ్గరికి,
ఆహా లేదు, బాగుండదు నాకు, అంత ఓర్పు లేదు.
మళ్ళా అంత పెద్ద ఇల్లు చేసుకోవాలంటే కూడా కష్టమేలేమ్మా.
కష్టమే. ఏ ఊరు
బాగా బాగా కట్టించినారు.
ఆ పిల్లలు వచ్చినా వాళ్ళు పలకరు, చేయరు, చేయమంటే.
ఇంకా వాళ్ళు వచ్చి అమ్మ దగ్గరికి వచ్చి 4 రోజులు సంతోషంగా ఉండిపోతారు.
కూర్చోవాలని వచ్చారు.
ఆహా, తుడుచుకుంటా కడుక్కుంటా ఎందుకుంటారు బుజ్జక్క? రేపు బుజ్జక్క పిల్లలైనా అంతే, అత్తగారి ఇంటికాడ చేయాలా నీ దగ్గర చేయాలన్నా అంటారు.
ఒంటరి బయట బాగుంది.
ఇంకా ఈ కింద బెడ్రూమ్ చూడండి, పై ఇంట్లోకి పోయి చూడాలమ్మా.
చూద్దాంలే, వచ్చినప్పుడే కాదు మళ్ళీ అదే పనిగా రాం కాదు.
చల్లగా ఉండాలి. రెండు సార్లు ట్రై చేసినామా, ఎత్తిపోయింది. మాకు ఇంకా అందుబాటు లేదేమో అని కొనుక్కున్నాం.
ఎంత పడిందమ్మా అది?
అప్పుడు 22,000,
22 లక్షలు.
ఎన్ని సెంట్లు అది?
22 లక్షలు. మూడుకు తక్కువ ఉంటుంది అనుకుంటా.
3 తక్కువ ఉంటుంది. కాకపోతే జంపు దండిగా ఉందిలేండి. అవును,
వీళ్ళది మాది ఒకటే, వీళ్ళ భాగ్య వాళ్ళదేమో ఒకటే సైజు అంతా.
భాగ్య వాళ్ళది.
నీది ఎడల్పు వచ్చింది బాగా ఇల్లు, అది జంప్ వచ్చింది.
ఈ రెండు ఇల్లులు కదా.
రెండు ఇల్లు కాబట్టి జంప్ వచ్చింది.
అది జంప్ వచ్చింది మాది. ఏమంటే ఒకటే బెడ్రూమ్.
పాప నిద్రపోతుందా? పాపనా బాబా?
ఇస్తున్నాము ఆయన.
పుచ్చుకుంటున్నాము ఆయన.
రానా రాను రానా రాను రానా.
వద్దులే నాయనా, చేస్తాను.
బాన్న లోపలికి బాన్న, నువ్వెందుకన్నా బయటికి?
హెతాన్స్ నిద్రపోతాం.
తాన్స్.
ఈడ హెతాన్సా?
తాన్స్ వీడు.
దా దా.
పనైనా పడి.
ఆహా.
లేదు పో.
రోజు మీరు ముగ్గురుండి ఇప్పుడు అందరిని చూసి అనుభవానికి.
మేము అన్ని ఇల్లు చెక్ చేసుకుని చెక్ చేసుకుని మా ఇల్లు రెడీ చేసుకున్నాం.
ఏం లే, వాళ్ళ అమ్మగారికి పోతే అయిపోయింది అంటారు.
10 ఇల్లు చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది కదక్క.
ఇదా అమ్మగారికి. వద్దులే అయితే.
ఏమి
ఆడ చూడు అక్క ఎట్లా అవుతుందో, అక్క చూడు.
కొత్తోళ్ళమనే, కొత్తోళ్ళమేం కాదులే.
మనకు సరుకులు ఇచ్చేది వాళ్ళే, టిఫిన్ ఇచ్చేది వీళ్ళే.
రెండు నాళ్ళు పోతే వచ్చా వస్తా అంటే అలవాటు అయిపోయా.
మీరు బెటర్ అదే కదా, ఆడ చూసినాను అనుకుంటున్నా కోటమ్మలో అట్లా.
కోటం వాళ్ళు అన్నారు
అదే అదే.
ఏ నువ్వు ఏడ్చలే?
అంత వీడియో తీసుకుంటానా?
వచ్చిందే సార్ లెక్క మాకైతే, వచ్చిందే సార్ అంటున్నా నేను.
ఏందా?
దోశ పోసిచ్చాడు, దోశ పోసిచ్చాడు.
ఇడ్లీలు ఇడ్లీలు స్పెషల్.
గంగనాయన.
కానీ
అక్క చూడు ఎట్లా అవుతుందో.
చాలా బాగా నిలబడ్డారు నిజంగా. ముందు వాయనాలు ఇవ్వండి.
తీసుకో.
ఇది నాకు
తీసుకోలేమ్మా తీసుకోలేమ్మా.
మామూలుగా వేయలేక.
కలర్ఫుల్గా ఉంటుంది ఫోటో.
అవి రోజు కొత్త కొత్త చేస్తారు ప్లేట్లు.
అక్షింతలు నీలమ్మ కానీ
ఊరికే వేయలే అదే.
నీలమ్మ.
కాకపోతే వాళ్ళ తేడా.
ఇప్పుడు నోము నోచుకునే వాళ్ళు కూడా ఇళ్ళలో ఎడ నోచుకుంటున్నారు? పూజారి కూడా వ్రతం చేస్తారు.
మనతోనే.
ఎవరైనా రాని రాకపోని ఆయన
2 సెంట్లే కదా.
పైన కూడా వచ్చిందా అన్న?
ఆ పైన కూడా వేసినాం.
ఇల్లు మారలేదా?
పైన బెడ్రూమ్ ఒకటి, కిచెన్లో
ఆహా.
హాల్ పెద్దది పెట్టినారు, హాల్ పెట్టినారు.
బెడ్రూమ్ ఒకటి పెట్టి మిగతా అంతా హాల్ పెట్టేస్తాం.
మొక్కని లేక మాకు అట్లాంటివి ఏం లేవు.
వద్దులేమా.
ఆహా లేదక్క. మా గృహప్రవేశ వేడుక అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మాకైతే చాలా సంతోషంగా ఉందండి.
అప్పుడు చిన్న ఇంట్లో ఉన్నప్పుడు మేము ముగ్గురమే చేసుకున్నాం గృహప్రవేశం. ఇప్పుడు పెద్ద ఇల్లు అయింది కాబట్టి 5 మందిని చేసినాం.
5 మందిని చేసినాం అనమాట. చాలా హ్యాపీగా అయితే మా గృహప్రవేశ వేడుక అయితే జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా సంతోషాన్ని మీతో పాలు పంచుకున్నందుకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye. మా పాప చూసిండండి ముందే బాయ్ చెప్తుంది అంటే.
Bye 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 చెప్పు, బాయ్ చెప్పు.
Bye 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 bye.